ఈ పవిత్ర రంజాన్ మాసం ముస్లిం మైనార్టీ కుటుంబాల్లో వెలుగు నింపాలని నర్సారావుపేట పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బ్రహ్మానంద రెడ్డి అన్నారు. పట్టణంలోని ముస్లిం యూత్ ఆధ్వర్యంలో రెహమాన్యా మసీద్ వద్ద ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ ఎంతో పవిత్రంగా ఉండే ఈ రంజాన్ మాసం ప్రతి ముస్లిం ఇంట్లో వెలుగులు నింపాలని, ఆ అల్లా దయ ప్రతి ముస్లిం మైనార్టీ కుటుంబాలపైన ఉండాలని అన్నారు. బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ అందరూ ఎక్కువ శాతం కలిసి మెలిసి ఉంటారని, ఈ పవిత్ర రంజాన్ మాసంలో ఎంతో నిష్టగా ఉపవాసాలు ఉంటూ ఆ అల్లా దయ కోసం ఎదురుచూస్తూ ఉంటారని, ఖచ్చితంగా ఆ అల్లా దయ ప్రతి ముస్లిం కుటుంబంపై ఉండాలని అల్లాకు దువ్వ చేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో కుర్రి శివారెడ్డి, యాగంటి మల్లికార్జున రావు, ఎనుముల కేశవరెడ్డి, పఠాన్ బాబు ఖాన్, మైనా నాగూర్ భాష, మస్తాన్, సమీర్, జబ్బర్, సుభానీ, కరిముల్లా ముస్లిం సమాజం పాల్గొంది.
सरको रे रे इधर आओ इधर आओ। अबे साला बकेट लगा रे रे तो यहाँ है जी हाथ के। अबे खाना पक खाना का भी लेकर चले। अरे खाना का बेसन में बाद में काटेंगे ना। मैं ना मैं ना खाना इधर डला था तू इधर आ इधर आ। अरे हमें साल बकेट।